హలో హాయ్ అండి, welcome to my channel Cute Ladies All Topics. ఎవరైనా మన ఛానల్ ఇప్పటివరకు చూడకపోతే ఖచ్చితంగా మన ఛానల్ని చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపిస్తున్నా కదా, ఇది చినాన్ అనమాట. చినాన్ శారీ చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీని ప్రైస్, దీని క్వాలిటీ అన్నీ నేను మెన్షన్ చేస్తాను, మీరు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి నాకు మరి ఒక్కటే ఒక కలర్ ఉందండి, ఆనియన్ పింక్ అనమాట ఈ కలర్ వచ్చేసి. దీంట్లో కలర్స్ కూడా ఏమి అవైలబుల్గా లేవు. నేను ఇది ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను, మీరు చివరి వరకు చూడండి క్వాలిటీ ఎలా ఉందో, ఏ కలర్ వస్తుందో అని. నేనైతే ఓన్లీ దీనికైతే రివ్యూ ఏం లేదండి, ఓన్లీ నేను మెనూ చూసి అంటే డీటెయిల్స్ చూసి మాత్రం ఆర్డర్ ఇచ్చాను. ఆ పిక్ చూశాను, సేమ్ అట్లా యాజ్ it is దిగిపోయింది అంతే. అసలు చూసిన దానికన్నా చాలా బాగుంది. చూడండి ఎట్లా షైనింగ్ వస్తుందో. మంచి నైట్ టైం పార్టీకి అయితే సూపర్ ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చింది చూడండి, లేస్ టైప్ ఇచ్చాడనమాట, సేమ్ కలర్తో సీక్వెన్స్తో చాలా బాగుందండి. అసలుకి బ్లౌజ్ చూద్దాం దీనిది ఎలా ఉందనేసి. అసలుకి క్లాత్ అయితే ఎంత స్మూత్గా లైట్ వెయిట్గా చాలా బాగుంది, మంచి షైనింగ్గా. చినాన్ క్లాత్ అంటే చాలామందికి ఐడియా ఉంటుంది. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ అండి. ఇదే వర్క్ బ్లౌజ్తో సేమ్ శారీ మీరు ఇన్స్టాగ్రామ్లో ఉంటే మటుకు త్రీ థౌజండ్ తక్కువ ఉండదండి, ఎందుకంటే అంత బాగుందన్నమాట. అంత రేటు ఉంటుంది నాకు తెలిసి. ఇది వచ్చేసి నాకు థౌజండ్ బిలోనే వచ్చిందండి. ఇది వచ్చి హ్యాండు ఆ త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి వచ్చింది, మొత్తం సీక్వెన్స్తో అద్దిరిపోయిందనమాట చెప్పాలంటే. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ వైపు ఇట్లా మీకు మంచి మామిడి పిందుల టైప్లో లీవ్స్ డిజైన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్ అనమాట. అసలు చాలా వండర్ఫుల్ అండి, చాలా బాగుంది. ఆ ప్రైస్కి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ప్రైస్ ఎంతో నేను మెన్షన్ చేస్తాను చూడండి, చివరి వరకు చూడండి. దీనిపైన కోడ్ ఇస్తాను చూడండి, అలాగే దీని పిక్చర్ ఇస్తాను చూడండి. నేను ఇది వచ్చేదాకా నేను నమ్మలేదండి ఇలా వస్తుందో లేదో అనుకున్నా, కానీ అసలు అమేజింగ్ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్గా వచ్చిందనమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అంతేకాకుండా ఇది ఒక్క పిక్కే ఉంది, ఒక్క కలరే ఉంది, ఒక్కటే ఉందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి ఒక్కొక్క పీస్ ఉన్నప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, తొందరగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువలో ఇంత మంచి క్వాలిటీలో మళ్ళీ మీకు రాదు కదా. ఎప్పుడో చూస్తే మీకు అప్పటి వరకు షా స్టాక్ అవుట్ అని చెప్పిద్ది. అందుకని ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే ఇలాంటి మంచి మంచి శారీస్ మీరు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది. ఇలాంటివి చూడాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా లేస్ లేస్తో వచ్చింది మొత్తం కూడా. మీకు వీలుంటే మీరు అక్కడక్కడ చిన్న బుట్టీస్ పెట్టుకోండి, లేదంటే స్టోన్స్ అతికించుకోండి, ఇంకా అదిరిపోద్ది అనమాట. నేను లాస్ట్కి వే చేసి చూపిస్తాను, అది కూడా చూసేయండి.
ఇదనమాట టోటల్గా శారీ అయితే కట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట. మంచి షైనింగ్ ఉందండి శారీ అయితే. లేస్ అయితే ఇలా వచ్చింది. అయితే మీకు వీడియోలో చూపించినప్పుడు గోటాపట్టి లేస్ కనిపిస్తుంది, అదంతా నేను తీసేసాను అనమాట. అందుకే మీకు ఓన్లీ లేస్ కనిపిస్తుంది. మీకు గోటాపట్టి ఇష్టమైతే అది ఉంచేసుకోండి, నేనైతే నాకు ఇష్టం లేదని తీసేసాను. ఇది వచ్చేసి ఇంకో hand, front back two sides కూడా మనకి వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఫుల్ వర్క్ అనమాట. ఈ మాత్రం వర్క్ వచ్చి ఫుల్ బ్లౌజ్ వర్క్ వస్తే ఇన్స్టాగ్రామ్లో వచ్చి ఖచ్చితంగా త్రీ థౌజండ్. నైట్ పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది. ఇట్లాంటి జెన్యున్ మీషో రివ్యూస్ చూడాలంటే సబ్స్క్రైబ్.